ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం సుఖం, సురక్షితమంటూ అధికారులు ఒకవైపు ప్రకటిస్తూనే ఉన్నారు. మరోవైపు బస్సులకు సమయపాలన లేకుండా పోతుంది. వేళకు సరిగ్గా బస్సులు రావన్న ఆరోపణలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. హైదరాబాద్ సిటీలో బస్సు ప్రయాణం అంటేనే భయపడాల్సి వస్తుందంటున్నారు ప్రయాణికులు. వివిధ పనుల నిమిత్తం నగరానికి వచ్చే వారితో పాటు ఉన్నత విద్య కోసం, ఉద్యోగాల కోసం వచ్చిన వారంతా సిటీ బస్సుల్లోనే ప్రయాణిస్తుంటారు. ఇలాంటి వారికి రవాణా కష్టాలు తప్పడం లేదు. ప్రభుత్వం ఎంతో ఆర్భాటంగా ఆర్టీసీలో మహాలక్ష్మి పథకాన్ని తీసుకొచ్చింది. ఇది మహిళలకు సంతోషం కలిగించినప్పటికీ సమయానికి బస్సులు నడపడం లేదని ప్రయాణికులు వాపోతున్నారు.
హైదరాబాద్ సిటీలో ఆర్టీసీ బస్సు ప్రయాణం పెద్ద సమస్యగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ, పట్టణ ప్రాంతాలకు చెందిన ఎంతో మంది ఉపాధి కోసం, చదువులు, ఇతరత్ర పనుల కోసం హైదరాబాద్ సిటీలో నివసిస్తున్నారు. నగర శివారులో ఉంటూ ఆర్టీసీ బస్సులో రాకపోకలు కొనసాగిస్తున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల కోసం మహాలక్ష్మి పథకాన్ని ప్రవేశపెట్టి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించింది. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు సైతం ఉచితంగా బస్సు పాసులు ఇస్తూ ఉండడంతో వారంతా ఆర్టీసీ బస్సుల్లోనే రాకపోకలు సాగిస్తున్నారు. ప్రభుత్వం కల్పించిన ఉచిత ఆర్టీసీ సౌకర్యం ఎంతో బాగుందని అంతా సంతోషించారు. కానీ సమయానుకూలంగా బస్సులు నడపటం లేదని ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా హయత్ నగర్, ఉప్పల్, ఎల్బీ నగర్, ఇబ్రహీంపట్నం, బడంగ్పేట్, మీర్పేట తదితర ప్రాంతాలకు చెందిన ఎందరో నిత్యం కోటి మీదుగా హైటెక్ సిటీ, మాదాపూర్, రాయదుర్గం, కొండాపూర్ ప్రాంతాల్లోని కార్యాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగులు వచ్చి వెళుతూ ఉంటారు. వీరితో పాటు ఇక్కడి సాఫ్ట్వేర్ కంపెనీల్లో యువత ఎక్కువ సంఖ్యలో విధులు నిర్వర్తిస్తూ ఉంటారు. మెట్రో రైలు సౌకర్యం ఉన్న మార్గాలలో ప్రయాణం సాగించే వారికి ఇబ్బందులు లేకపోయినప్పటికీ రోడ్డు మార్గంలో బస్సు ప్రయాణం చేసేవారు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా కోటి నుంచి హైటెక్ సిటీ రావాలంటే నూట ఇరవై ఏడు నంబర్ బస్సు లేదంటే రెండు వందల ఇరవై రెండు నంబర్ బస్సులో మాత్రమే ప్రయాణించాల్సి ఉంటుంది. కార్యాలయాలు లేదా ఇతర పని వేళలకు అనుగుణంగా ఈ మార్గంలో బస్సులు నడపడం లేదని ప్రయాణికులు వాపోతున్నారు.
ఇప్పుడు రోజు ఇంతే లేట్ వస్తుందండి.
ఎప్పటి నుండి అంటే?
ఇప్పుడు బస్సులు ఫ్రీ ఎప్పటి నుంచి అయినాయో ఫుల్ బస్సుల రద్దీ అంటే తగ్గట్లేదు అసలు. బస్ స్టాప్ కూడా లేదు, కానీ ఇక్కడ ఆపుతారు.
హ్మ్.
ఈ సిగ్నల్ దగ్గర అయితే ఆపుతారు బస్సు. వర్షం వచ్చినప్పుడు తడవాలా, ఎండకి ఎండాలా, బస్ స్టాప్ ఒకటి లేదు, ఏది లేదు. కంప్లైంట్ ఇద్దామంటే ఎక్కడ కంప్లైంట్ ఇవ్వాలో మాకు తెలియదు. ఇక నేను త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నా ఇక్కడ జొకాటాలో.
ఎన్ని నిమిషాలకు బస్సొస్తది?
హాఫ్ అన్ అవర్కి ఒకటి ఉంటుంది అండి ముందు.
హ్మ్.
ఇప్పుడు టూ అవర్స్ అయినా కూడా రావట్లేదు. ఇప్పుడు ఫోర్ బస్సెస్ వెళ్ళినాయి.
హ్మ్.
ఇప్పుడు సిక్స్ థర్టీ నుంచి ఉన్నాం అక్కడ లకడికపూర్ దగ్గర, కానీ ఒక్కసారి ఫోర్ బస్సులు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఆ మిగతా టైంలో ఎన్ని పోతాయంటే అన్ని పోతాయి.
హ్మ్.
మేము ఇక్కడ నిలబడ్డాం అనుకో, అటు సైడ్కి వెళ్ళి ఐదు ఆరు బస్సులు పోతాయి, ఇటు సైడ్ ఉండవు.
హ్మ్.
అటు సైడ్ ఉన్నప్పుడు ఇటు సైడ్ నుంచి పోతాయి.
హుహు.
ఒక్క సైడే వెళ్తున్నాయి ఇంకా బస్సులు.
హ్మ్.
ఆ, వెళ్తే అటు వెళ్తాయి, వెళ్తే ఇటు వెళ్తాయి. మా అవసరానికి మాత్రం ఇది రావట్లేదు. అందులో రేట్లు టూ మచ్ పెట్టారండి. సిక్స్టీ రూపీస్ అంట ఇక్కడికి వెళ్ళి ఫిఫ్టీ ఫైవ్ ఏమో కోటికి. ఈ కమాన్కి ఫిఫ్టీన్ రూపీస్ తీసుకుంటున్నారు. సరే కమాన్ అంటే తీసుకుంటాం, అక్కడికి వెళ్ళి కూడా బస్సులు లేవు మాకు కోటి వెళ్ళాలంటే.
మరోవైపు కోటి కొండాపూర్ మార్గంలో లేడీస్ స్పెషల్ బస్సు ఏర్పాటు చేశారు. అయినా బస్సులో పరిమితికి మించి ప్రయాణికులు ఎక్కుతున్నారు. మిగతా ప్రయాణికులు గంటల తరబడి బస్టాపుల్లో వేచి చూసినా బస్సులు ఆలస్యంగా రావడం, ప్రయాణికులతో నిండి ఉండడంతో ప్రైవేట్ క్యాబులు, ఆటోల్లో, ఇతర వాహనాలలో ప్రయాణించాల్సిన పరిస్థితి ఏర్పడుతోందని పలువురు వాపోతున్నారు. కొన్ని ప్రాంతాల్లో నిల్చోడానికి బస్టాపులు సైతం లేక, కూర్చోడానికి చైర్స్ లేక ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా ఆర్టీసీ ఉన్నతాధికారులు స్పందించి కోటి నుండి కొండాపూర్ మార్గంలో రద్దీకి అనుగుణంగా బస్సులు నడిపించాలని ప్రయాణికులు కోరుతున్నారు.
మహాలక్ష్మి పథకం వచ్చినప్పటి నుండి నగరంలోని పలు ప్రాంతాల్లో బస్సులు ఆలస్యంగా వస్తున్నాయని ప్రయాణికులు ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం మనమైతే బంజారాహిల్స్ కమాన్ దగ్గర ఉన్నాం. ఇటువైపుగా కోటి టు కొండాపూర్ వెళ్లే బస్సు అయితే ఆలస్యంగా వస్తుందని ప్రయాణికులు ఆందోళన చెందుతున్నారు. సాయంత్రం వేళల్లో మరియు ఉదయం వేళల్లో కూడా బస్సులు అలాగే ఆలస్యం వస్తున్నాయని, అవసరం లేకుండా ఒకటేసారి నాలుగైదు బస్సులు వస్తుండటంతో ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నట్లుగా తెలియజేస్తున్నారు. ఇంకా చూసుకున్నట్లయితే కొన్ని ప్రాంతాలలో ఇటు కోటి టు కొండాపూర్ ఉన్న బస్ స్టాప్స్లలోనైతే కనీస వసతులు కూడా లేని పరిస్థితి అయితే నెలకొంది. ఇక్కడ కూర్చోవడానికి బెంచ్లు కానీ నిల్చోవడానికి అసలు ఏమాత్రం సౌకర్యం లేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒకవేళ వర్షం వచ్చినప్పటికీ ఎండ కొట్టినప్పటికీ కూడా అలాగే నిల్చోవాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. అయితే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నందున అధికారులు ఇప్పటికైనా వీటిపైన చర్యలు తీసుకొని కనీసం బెంచ్లు వసతులైనా కల్పించాలని మరియు బస్సులు త్వరగా వచ్చేలా చూడాలని అయితే ప్రయాణికులు తెలియజేస్తున్నారు, కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ గోవర్ధన్తో Gautami reporting from Hyderabad, hmtv.